హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది రామాయపట్నం బీచ్. బంగాళాఖాత తీరంలో దాగి ఉన్న మరో ఆణిముత్యం ఇది. ఈ బీచ్ చాలా బాగుంటుంది. పూర్తి వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది మీకు. చాలా సంవత్సరాల తర్వాత రామాయపట్నం బీచ్కి నా మిత్రులతో కలిసి వచ్చాను. మీరు చూస్తున్నది బ్రిటిష్ కాలంలో కట్టిన ట్రావెలర్స్ బంగ్లా. అది ఇప్పటికీ చెక్కు చెదరకుండా, పాడైపోకుండా దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. మా ఫ్రెండ్స్తో కలిసి చాలా దాదాపు 35-40 సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చాను ఇక్కడికి. చాలా బాగుంది. అవన్నీ ఆ పాత రోజులు గుర్తు చేసుకుని ఇక్కడంతా తిరుగుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. మా మిత్రుడు చూడండి, ఆనందంగా సముద్రం దగ్గరికి ఎంత హుషారుగా వెళ్తున్నాడో. ఈ ట్రావెలర్స్ బంగ్లాకి ఆనుకునే మనకి రైట్ సైడే ఏపీ టూరిజం వాళ్ళ కాటేజెస్ కూడా కట్టున్నారు. అవి కూడా చాలా బాగుంటాయి. నా వీడియోలో అది కూడా చూపిస్తాను మీకు. ముందు బీచ్ దగ్గరికి పోయిద్దాం పదండి. మేమైతే ట్రావెలర్స్ బంగ్లా దగ్గర చెట్టు కింద కారు పెట్టేశాము. బీచ్ దగ్గరికి నడిచి వెళ్తున్నాము. ఒక 200 మీటర్స్ మనం నడిచి వెళ్ళాలి. చూడండి, సముద్రం దగ్గర ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. తాటి చెట్లు, ఆ సముద్రపు గాలి తగిలితేనే చల్లగా ఉంది ఇక్కడ వాతావరణం, చాలా బాగుంది. సముద్రం బాగా పోటు మీద ఉన్నట్టుంది. పైగా ఈరోజు అమావాస్య. సముద్రం చూడండి ఎంత గంభీరంగా కనిపిస్తుందో, ఎంత ఎత్తుగా. ఇక్కడ ఒడ్డు కూడా బాగా కోతకు గురైపోయి ఉంది. దూరంగా కనిపిస్తున్నదే రామాయపట్నం పోర్ట్. అది కడుతున్నారు కొత్తగా. దానివల్ల ఇక్కడ ఒడ్డు బాగా కోసుకుపోయినట్టుంది. రైట్ సైడ్లో మనకి లైట్ హౌస్ కూడా కనిపిస్తుంది. ఆ లైట్ హౌస్ కూడా చూపిస్తాను. మా ఫ్రెండ్స్ చూడండి, ఫోటోలు తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఎంత హ్యాపీగా ఉన్నారో. బాల్యం గుర్తు చేసుకుని చాలా సరదాగా గడుపుతున్నాం ఇక్కడ. మళ్ళీ చూడండి, ఆ దూరంగా కనిపిస్తున్నదే రామాయపట్నం పోర్ట్. అది డీప్ సీ వాటర్ పోర్ట్ అనుకుంటాను. చాలా పెద్దది. రాబోయే రోజుల్లో ఏం చేస్తున్నావు కామయ్య? ఒరే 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 ఒరే, ఒరే, గుచ్చుకుంటుంది.
చూడండి, లంగర్ అది సముద్రంలో ఈ తెప్పని ఆ లంగర్ ఆపుద్ది. అంత కొద్ది ఉంది. రేపు ఒకసారి పైకి ఎత్తరా దాన్ని.
నిజంగానే.
ఆ?
ఈ వెయిట్.
ఇక్కడ డ్రోన్ ఎగరేసి మంచి మంచి షాట్లు తీయాలనుకున్నాను, కానీ వాతావరణం బాగలేదు, గాలి బాగా వీస్తుంది. డ్రోన్ ఎగరేస్తుంటే వార్నింగ్ వస్తుంది, హెవీ విండ్స్ అని. చాలా అప్పటికి ధైర్యం చేసి ఇక్కడ కొన్ని షాట్స్ అయితే తీశాను చూడండి. డ్రోన్ షాట్స్ చూడండి ఎంత బాగున్నాయో ఇక్కడ సీను, అలలు, ఒడ్డు చూసారా ఎంత లోతుగా కోసుకొని పోయి ఉందో ఇక్కడ. మన వాళ్ళు చూడండి, ఒడ్డు మీద ఉన్న తెప్ప మీద కూర్చొని సముద్రంలో తెప్ప నడుపుతున్నట్టు ఫోజులు కొడతా ఉన్నారు. మేము బీచ్ దగ్గర నుంచి మళ్ళీ మా కారు దగ్గరికి వచ్చేసాము, తిరిగి బయలుదేరుతున్నాము. ఇప్పుడు లైట్ హౌస్ దగ్గరికి వెళ్తాము. దారిలో చూడండి, మీకు ఏపీ టూరిజం వాళ్ళ కాటేజెస్ ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి లైట్ హౌస్ చూసుకొని మళ్ళీ మేము నెల్లూరుకి మా ప్రయాణాన్ని మొదలు పెడతాము. కాటేజెస్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కింద కార్ పార్క్ చేసుకోవచ్చు, పైన సూట్ రూమ్స్ ఉంటాయి. చాలా బాగున్నాయి. చాలా పెద్ద ఏరియాలో కట్టినారు. చాలా ప్రశాంతమైన వాతావరణం, చెట్లు చాలా బాగుంది. అయితే ఇక్కడ ఏపీ టూరిజం వాళ్ళ కాటేజెస్ చాలా చక్కగా ఉన్నాయి.
ఇంతకుముందంతా మా మామూలు మా ఆధార్ ఇది ఐడి కార్డు ఇచ్చేవాడు, ఆధార్ ఇచ్చేవాడు, అలో చేసేవాడు.
మనకు రైట్ సైడ్ వచ్చేది ఏపీ టూరిజం వాళ్ళది బారు. ఇక్కడ ఈ ఫెసిలిటీ కూడా ఉంది. పదండి ఇప్పుడు లైట్ హౌస్ చూద్దాం వెళ్ళి.
అప్పుడంటే ఎలా ఇప్పుడేమో ఏదో చేస్తారు.
మనకు ఎదురుగా కనిపిస్తున్నదే బకింగ్హామ్ కెనాల్. అది ఒకప్పుడు వాటర్ ట్రాన్స్పోర్ట్ అంతా దానిలోనే జరిగేది. ఆ బకింగ్హామ్ కెనాల్ పక్క నుంచే మనకి సిమెంట్ రోడ్ ఉంటుంది. అక్కడి నుంచి మనం బీచ్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఎక్కడైనా లైట్ హౌస్ వెళ్ళొచ్చు, కాటేజెస్కి వెళ్ళొచ్చు. చూసారా లైట్ హౌస్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో దూరం నుంచే. అక్కడికే మనం ఇప్పుడు వెళ్తున్నాము. అక్కడ వెళ్ళి కూడా చూపిస్తాను మీకు దగ్గరగా.
రామాయపట్నం మొత్తం తెలుసు.
నా వెనుక కనిపిస్తున్నదే లైట్ హౌస్. అది అంటే లైట్ హౌస్కి వెళ్ళడానికి ఎంట్రన్స్ అన్నమాట. లోపల చూడండి ఎంత బాగుందో, గార్డెనింగ్ చూడండి ఎంత చక్కగా చేసినారో. అదే సెక్యూరిటీ రూమ్ అది. ఆ సెక్యూరిటీని పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళొచ్చు అంట. కానీ అక్కడ ఎవరు లేరు. సరే లోపలికి వెళ్ళటం ఎందుకని ఇక్కడి నుంచే తీశారు లైట్ హౌస్ని. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఆ పైకి ఎక్కొచ్చు మనము. ఎంత బాగుందో చూడండి, పచ్చటి చెట్లు, లోపల ఎంత నీట్గా పెట్టున్నారు. పైన రాడార్ తిరుగుతుంది చూసారా లైట్ హౌస్ మీద, చాలా బాగుంది. తిరిగి మా ప్రయాణం మేము నెల్లూరుకి మొదలు పెట్టాము. నేను స్లోగా నడుపుతున్నానని మా మిత్రుడు తీసుకున్నాడు కారు. గుంట మిట్ట ఏది చూడకుండా దడదడ దడదడ కొట్టుకుని వెళ్ళిపోతున్నాడు. తిట్ట దగ్గర నుంచి ఎక్స్ప్రెస్ హైవే ఎక్కాము నెల్లూరు వెళ్ళడానికి. నేను డ్రైవ్ చేస్తున్నాను ఇప్పుడు. వాతావరణం ఈరోజు అయితే చల్లగా ఉంది, మా కోసమే చల్లగా ఉన్నట్టుంది ఈరోజు. చాలా చల్లగా ఉంది. మా ప్రయాణం చాలా బాగా జరిగింది.
ఎక్కడ ఉన్నా ఈ పాట కాదు. దీనులను కాపాడుటకు దేవుడు.
ఎస్, కరెక్ట్ రా అది.
రారా కృష్ణయ్య, దీనులను.
ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి,
మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Please subscribe.
గంట కొట్టేయండి.